నమస్తే. ఢిల్లీలో జరిగినటువంటి పేలుడు సంఘటనకు రాజకీయ కారణాలు కూడా ఏమైనా ఉన్నాయా? modi సర్కార్ని టార్గెట్ చేస్తూ ఇక్కడ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలి, లేకపోతే అస్థిరపరచాలన్నటువంటి కుట్ర ఏమైనా జరుగుతోందా? తర్వాత modi గారి భూటాన్ పర్యటనకు యొక్క ప్రాధాన్యత ఏంటి, సిగ్నిఫికెన్స్ ఏంటి, దీని గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు రిటైర్డ్ లెఫ్టినెంట్ జనరల్ రామచంద్ర గారు.
నమస్కారం.
రామచంద్ర గారు నమస్తే అండి.
నమస్కారం, చెప్పండి.
రకరకాల కథనాలు వస్తున్నాయి సార్ మీడియాలో దీనికి సంబంధించి. మీరు ఎలా చూస్తారు సార్ ఈ యొక్క సంఘటనని? ఫస్ట్ మీ రియాక్షన్ ఏంటి?
ఇది నేను అనుకోవడం ఏంటంటే, ఫస్ట్లీ టెర్రరిజం అనేది ఎక్స్పెక్ట్ చేయటం జరుగుతుందండి. ఎందుకంటే పర్మనెంట్గా టెర్రరిజం అనే దాన్ని ప్రపంచంలో ఎవరు దాన్ని రూపుమాపలేరు. టెర్రరిజం అని ఒకసారి వచ్చిన తర్వాత హమస్ అవనివ్వండి, అక్కడ హౌతీస్ అవనివ్వండి, రైట్, ఎక్కడ టెర్రరిజం మీరు తీసుకున్నా సరే పూర్తిగా రూపుమాపడం అనేది మాత్రం ఇంపాసిబుల్. సో ఫస్ట్ థింగ్ అది మనం నేర్చుకోవాలి. రెండోది ఏంటి, టెర్రరిజాన్ని మనం సప్రెస్ చేయగలం ఒకటి. రెండు, మూడోది ఏంటి, ఇండికేషన్స్. మన ఇంటెలిజెన్స్ వర్కింగ్ ఎలా ఉంటుంది, ఇండికేషన్స్ మనకి తెలుస్తున్నాయా లేదా, ఛాన్సెస్ ఉన్నాయా లేదా అనేది మన జాగ్రత్తలో మనం ఉంటుంది. దాన్ని బట్టి కొంతవరకు టెర్రరిజం యొక్క ఎఫెక్ట్ మనం కంట్రోల్ చేయగలుగుతాం. But otherwise terrorism has to come and stay. మీరు ఆఫ్టర్ ఆల్ అమెరికా లాంటి దేశాన్ని మనం ఆలోచిస్తే ట్విన్ టవర్స్ కొట్టారు. ఇన్ స్పైట్ ఆఫ్ ఆల్రెడీ వాళ్ళు ఒక బేసికలీ డిఫరెంట్ కాంటినెంట్ లాగా సెపరేట్ దేశం, చుట్టుపక్కల అంతా సముద్రం ఉండి మమ్మల్ని ఎవరు చేరలేరు, మాకు ఉన్న సెక్యూరిటీ చెకప్స్ అంత విపరీతమైన చెకప్స్ ఉన్నాయి అని అనుకున్న టైంలో హాయిగా విమానం తీసుకెళ్ళాడు, తీసుకెళ్ళి ట్విన్ టవర్స్ కొట్టాడు.
అవును.
మీరు ఐర్లాండ్ దగ్గర తీసుకోండి టెర్రరిజం. ఎప్పుడైతే ఇంగ్లాండును ఐర్లాండు ఒక సంజోతా వచ్చే వరకు, ఒక అండర్స్టాండింగ్ వచ్చి యాక్సెప్ట్ చేసే వరకు, పొలిటికల్ దానికి సొల్యూషన్ తీసే వరకు జరిగింది అది, రైట్. అప్పుడు కూడా చాలా విపరీతంగా జరిగింది. సో కనుక ప్రపంచంలో బేసికలీ టెర్రరిజం అనేది మార్క్సిస్ట్, ఇప్పుడు మనం నక్సలైట్ చూస్తుంటాం, రైట్. వాళ్ళు అక్కడక్కడ ఐఈడీస్ పెట్టి కొడతాం జరుగుతుంది. కానీ ఎప్పుడైతే మనం కంబైన్డ్గా, అంటే ఒకటేమో ఫోర్స్ ఉందని భయపెడతాం, రెండోది పొలిటికల్ గాను హ్యుమానిటీస్ లెక్క ప్రకారం ఏంటి, మీ యొక్క ఓవరాల్ లివింగ్ కండిషన్స్ బాగుపరుస్తాం, మీ యొక్క ప్రాబ్లమ్స్ మేము సాల్వ్ చేస్తాం, అడ్మినిస్ట్రేషన్ ఇంప్రూవ్ చేస్తాం, ఇవన్నీ ఎప్పుడైతే అన్ని రకాలుగా అటాక్ చేయగలిగితే అప్పుడు నక్సలైట్స్ కూడా కొంతమంది ఆల్ రైట్ మేము ఇప్పుడు రీసెంట్గా జరిగింది కదా, ఎంతోమంది వచ్చారు.
అవును.
కనుక టెర్రరిజం మనం పూర్తిగా రూపుమాపు అనుకుంటాం మాత్రం అవివేకం జరుగుతాయి. కానీ ఏంటంటే దానికి జరుగుతుంది తెలిసి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మన ఇంటెలిజెన్స్, ఇలాంటి వాటి మీద ఫోకస్ చేయాలి. జరుగుతుందని ఊరికే వెనక్కి కూర్చుని సిట్ బ్యాక్ హాయిగా పట్టించుకోకుండా ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్స్ అవ్వటం, ఇలాంటివి మాత్రం is not acceptable.
అంటే ఒకటి సార్, ఇప్పుడు జరిగినటువంటి టైమింగ్ కూడా సార్, ఒకటి త్రిశూల్ ఎక్సర్సైజెస్ ముగిసిన రోజే 10వ తారీఖు, 10 రోజులు 11 రోజులు మన చేసే యుద్ధ విన్యాసాలు, అది కరెక్ట్గా ముగిసిన రోజే చేయడము. తర్వాత అంటే ఈరోజు ఇప్పుడు మనం వీడియో రికార్డు చేస్తున్నటువంటి సమయానికి బీహార్లో అలాగే ఇక్కడ కొన్ని ఉప ఎన్నికలు కూడా జరుగుతున్నాయి, ఇది జరగడము.
Right,
ఇక్కడ అంటే ఈ సర్కార్ సరిగా హ్యాండిల్ చేయలేకపోతోంది, this is not safe అనేటువంటి ఒక ఇమేజ్ క్రియేట్ చేయడానికి ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా?
మీరు అన్న దాంట్లో ఖచ్చితంగా నేను మీతో కొంతవరకు ఖచ్చితంగా ఏకీభవిస్తాను. టెర్రరిజం ఎప్పుడు స్ట్రైక్ చేయాలంటే ఎప్పుడైతే అంతా శాంతియుతంగా ఉన్నప్పుడు, రైట్? మీరు అన్నట్టుగా రకరకాల కారణాలు ఉంటాయి టెర్రరిజానికి స్ట్రైక్ చేస్తారు. ఒకటేమో మన గవర్నమెంట్ని కించపరుస్తాం, గవర్నమెంట్ని లోగా చూపించటం, రైట్? అది ఖచ్చితంగా ఒక ఇది. రెండోది మోరల్ ఎసెండెన్సీ అంటాం. మోరల్ ఎసెండెన్సీ అంటే ఇప్పుడు లెట్స్ ఇప్పుడు ఆర్మీ టార్గెట్ మీద కొట్టారనుకోండి, ఓహో ఆర్మీ టార్గెట్ మీద ఎవరు కొట్టలేరు అనుకుంటున్నారు, అక్కడ వచ్చి కొట్టాం. Similarly Red Fort, capital of India, ఎందుకంటే టెర్రరిజం ఎక్కడైతే స్ట్రైక్ చేశాడో దాని యొక్క ఎఫెక్ట్ చూశారు,
లొకేషన్,
లొకేషన్ కూడా ఇది మీరు అన్నట్టుగా ఒకటి లొకేషను, రెండోది టైమింగు, కాంటెక్స్ట్. మీరు కాంటెక్స్ట్ ఇచ్చారు, బీహార్లో ఎన్నికలు అవుతున్నాయి కనుక ప్రస్తుతం ఉన్న సమయం ఏంటంటే యాక్చువల్గా మీరు అంత కరెక్టే. ఒకవైపు సింధు మనం ఆపరేషన్ త్రిశూల్ కల్మినేషన్ అవుతుంది. అప్పుడు ఏం చెప్పాం మనం, మన యొక్క భారతదేశం యొక్క సైన్యం గురించి మనం బాహాటంగా మన యొక్క కేపబిలిటీసు ఒక ఇమేజ్ అందరికీ తెలవాలి అనేసి బోత్ బంగ్లాదేశ్ పాకిస్తాన్కి ఇద్దరికి కూడాను లాస్ట్ టైం మనం డిస్కస్ చేసినప్పుడు అనుకున్నాం. అందులో ఒక వన్ ఆఫ్ the AIIMS ఏంటి, రెండు దేశాలకి తెలవాలి, రెండు వైపులాను ఈస్ట్ వెస్ట్ రెండు ఒకేసారి ట్యాకిల్ చేయాల్సి వస్తే అప్పుడు మనం ట్యాకిల్ చేయగలం అన్న ధైర్యం మనకి రావాలనేసి ఎక్సర్సైజ్ చేసాం. కానీ మీరు అనుకో బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి. సో మోరల్ ఎసెండెన్సీకి ఏంటంటే కొంతమంది ఈ టైంలో కొడితే ఒక విధంగా ప్రజల్లో కొంత ఒక
భయాందోళన, అభద్రతా భావం.
ఒపీనియన్ వస్తుంది, గవర్నమెంట్ మనల్ని సరిగా ఇచ్చేయలేకపోయింది, రైట్? క్యాపిటల్లో వచ్చి కొట్టారు, రెడ్ ఫోర్ట్ దగ్గరికి వచ్చి కొట్టారు, రైట్? ఓకే, ఎందుకంటే మనం ఎక్స్పెక్ట్ చేయాల్సింది, నా ఒపీనియన్ ఏంటంటే లాస్ట్ ఫ్యూ డేస్ మనం కొన్ని డైలాగ్స్ ఇస్తున్నాం, కొన్ని మనం కొంతమంది డిఫెన్స్ మినిస్టర్ అవనండి, హోమ్ మినిస్టర్ అవనండి, గుస్కే మారేంగే, లోపలికి వచ్చి కొడతాం, అక్కడికి వచ్చి కొడతాం, right? So you should expected this. ఎందుకంటే మనం ఇలాంటి డైలాగ్స్ ఇచ్చినప్పుడు ఆడు కూడా ఖచ్చితంగా చూస్తాడు దీనికి సరైన జవాబు ఎక్కడ ఇవ్వాలి, ఎలాంటి టార్గెట్స్ చూస్ చేసుకోవాలి. So possibly I think ఒక విధంగా ఏంటంటే ఒక మెసేజ్ కూడా పంపిస్తానికి, ఆల్ రైట్ మీరే కొడదాం అనుకుంటున్నారు, మేము కొట్టగల తాకత్ మాకు.
modi గారు కూడా సార్, modi గారు కూడా భూటాన్ పర్యటనలో కూడా ఇదే మాట చెప్పారు. పహల్గామ్ తర్వాత ఏదైతే ఇంగ్లీష్ లో మాట్లాడారో సేమ్ ఇప్పుడు కూడా నేపాల్ పర్యటనలో modi గారు అదే చెప్పారు. ఈ ఘటనకు సూత్రధారులు పాత్రధారులు ఎక్కడున్నా సరే వెతికి వెతికి మరీ పట్టుకుంటాం, వదిలే ప్రసక్తి లేదని చెప్పి మళ్ళీ రిపీట్ చేశారు.
Right. So that as a policy నేను ఖచ్చితంగా ఒప్పుకుంటాను. ఎక్కడైతే మన టెర్రరిజాన్ని రూపుమాపలేమో అన్నా కానీ ఎవరైతే టెర్రరిస్ట్ కొడతారో వాళ్ళకన్నా అక్కడికి వెళ్ళి టెర్రరిస్ట్ని సెర్చ్ చేసి ఎక్కడున్నా సరే టెర్రరిస్ట్ని లోకలైజ్ చేసుకుని అక్కడ టెర్రరిస్ట్ని మనం పట్టుకుని ఎవరైతే ఇలాంటి హింసాకాండకి ప్రోద్బలం ఎవరైతే చేశారో వాళ్ళని పట్టుకుని పని చేయాలి, మనం వాళ్ళని రూపుమాపాలి. There is no doubt in my mind. So it's very clear that మన దేశం ఏంటంటే ఖచ్చితంగా ఇవాళ అవ్వచ్చు, రేపు అవ్వచ్చు, ఎల్లుండి అవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు టెర్రరిస్ట్ కొట్టిన తర్వాత ఇమీడియట్గా ఏమవుతుంది, డిఫెన్స్లోకి వెళ్ళిపోతారు వీళ్ళందరూ, మళ్ళీ స్లీపింగ్ సెల్స్లోకి వెళ్ళిపోతారు. మనం తర్వాత వద్దాం ఎంతమందిని పట్టుకున్నారు ఏమిటి, ఆల్రెడీ కొంత జేఎన్కే పోలీసు, యూపీ పోలీసు వీళ్ళందరూ కలిసి కొంతవరకు ట్రేస్ చేస్తున్నారు. But otherwise naturally sequence of events మనం చూసుకుంటే జరిగేది ఏంటి, ఎప్పుడైనా సరే ఏదైనా టెర్రరిజం అటాక్ చేసిన వెంటనే ఇమీడియట్గా చేసిన మనుషులు చేసిన కమ్యూనికేషన్ నెట్వర్క్స్ డెడ్ అయిపోతాయి. ఒక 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 మొబైల్లో ఒక ఫ్రీక్వెన్సీ వాడుతున్నారు అనుకోండి రేడియో సెట్లో, ఆ ఫ్రీక్వెన్సీ డెడ్ అయిపోతుంది. ఎందుకంటే ఇమీడియట్గా ట్రేస్ చేస్తానికి ప్రయత్నిస్తాం. సిమిలర్లీ వాడు వాడిన వెహికల్స్ ఉన్నాయనుకోండి, అవి ఎక్కడో అబాండన్ చేసేస్తారు, లేకపోతే దాంట్ని కాల్చేయడం జరుగుతుంది. కొన్ని రాంగ్ నెంబర్ ప్లేట్స్ తీసుకుని రాంగ్ లీడ్స్ ఇస్తారు. మనుషులు కూడా క్వైట్గా they disappear into public. ఒక చోట స్ట్రైక్ ముందు ఒక ఐదుగురు కలుస్తున్నా సరే, ఆరుగురు కలుస్తున్నా సరే, స్ట్రైక్ అయిన వెంటనే ఒరే అందరూ 6 డిఫరెంట్ డైరెక్షన్ వెళ్ళిపోండి, నువ్వు పహల్గాం వెళ్ళిపో, నేను పుల్వామా వెళ్తాను, నేనేమో జమ్మూ వెళ్ళిపోతాను, నేను ఇలా వెళ్ళిపోతాను, అలా క్వైట్గా ఉండిపోతారు. క్వైట్గా ఉండిపోయిన తర్వాత మళ్ళీ after about less another 1 or 2 months నెమ్మదిగా తిరిగి మళ్ళీ కాంటాక్ట్ చేస్తారు, ఏంటి ఎక్కడున్నావు ఏంటి. So this is the basic functioning of basic routine of sleeping cells. Strike చేయడం, దాని తర్వాత ఎక్కడికక్కడికి వెళ్ళిపోవడం. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే గమ్మత్తుగా మన వాళ్ళు వెళ్ళి ఫరీదాబాద్లో ఎప్పుడైతే ఈ 2600 kgs worth explosive పట్టుకున్నారో, రైట్, దానికి ఇమీడియట్గా రెండు కారణాలు అయి ఉండొచ్చు నేను అనుకోవటం.
terror module.
ఒకటి ఏంటంటే ప్యానిక్ అటాక్. ఒరే ఇప్పుడు దొరికిపోయి వీళ్ళు పట్టుకున్నారు, వాళ్ళని పట్టుకుని నాలుగు ఎంత మనిషి అయినా సరే టార్చర్ చేసి ఏజ్ చేసి రకరకాల థర్డ్ డిగ్రీ చేసి ఖచ్చితంగా లింకులు కనుక్కోగలరు పోలీసు వాళ్ళు. ఆ లింకులు ట్రేస్ చేస్తారు. ఎందుకంటే ఎంత మంచి, ఎంత ధైర్యవంతుడైనా, ఎంత స్ట్రాంగ్ పర్సన్ అయినా సరే ఇన్వెస్టిగేషన్లో బ్రేక్ డౌన్ అవుతాడు. బ్రేక్ డౌన్ అయ్యి నెమ్మదిగా లీక్ చేస్తాడు. నాకు రావు గారు హెల్ప్ చేశాడు, సింగ్ గారు హెల్ప్ చేశాడు, అక్కడ ఉంటాడు, ఇక్కడ ఉంటాడు, ఇక్కడ ఉండేవాడు అనేసి. సో నేను అనుకోవటం ఏంటంటే ఇప్పుడు జరిగిన సంగతి వాళ్ళ ఆ భయంలోనే either they wanted to just finish off with this task, దగ్గరున్న మందు సామాగ్రిని పేల్చేద్దాం, లేదా ఒకటి నుంచి ఒకటి ఒకటి ట్రాన్స్పోర్టేషన్లో పేలిందా, అది ఇన్వెస్టిగేషన్ తర్వాత తెలుస్తుంది. కానీ క్లియర్గా ఎందుకంటే ఆల్రెడీ లింక్స్ ఏర్పడినాయి అని చెప్పుకున్నారు. జైషే మొహమ్మద్లో లింక్ చూసిన తర్వాత అక్కడ పట్టుకున్న డాక్టర్ మౌలానా, అతని పేరు ఎవరి, అతను కూడా పుల్వామా డిస్ట్రిక్ట్కి చెందినోడే.
అవును.
ఇవాళ పట్టుకున్న డాక్టర్ ఉమర్ మొహమ్మద్, అతను కూడా పుల్వామా డిస్ట్రిక్ట్ వాడే, రైట్?
అవును. అవును. అవును.
సో లింక్స్ నెమ్మదిగా తెలుస్తుంది.
అవును.
ఇప్పుడు కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ అయ్యాక మనకి యాక్చువల్ ఫ్యాక్ట్స్ తెలుగుతాయి, రైట్? కనుక ఇది బేసికలీ ఆ ఫాలోఅప్లోనే వచ్చింది. కాకపోతే మీరు ఇందాక అన్నట్టుగా ఖచ్చితంగా 2600 kgs worth, తర్వాత ఇంకో చోట 360 kgs పట్టుకున్నారు, రైట్?
అవును. అవును.
ఇంత అమౌంట్ చూస్తే it was certainly for a big strike somewhere. ఖచ్చితంగా ఎక్కడో పెద్ద దెబ్బ,
Series of attacks లాగానే కనిపిస్తోంది. తర్వాత సార్ ఇప్పుడు
ఖచ్చితంగా పెద్ద దెబ్బ కొట్టాలనుకున్నారు. లైక్ ఇప్పుడు మనకు గుర్తుంటే, సారీ, 1993లో బాంబేలో అయిన series of attacks, right?
డెఫినెట్ గా ఇంకా ఏమైనా ఉన్నా? Yes. అవును.
So ఆ టైప్ మేబీ I'm saying. అది కాక క్యాపిటల్లో ఉన్నారంటే ఖచ్చితంగా ఇది క్యాపిటల్లో ఒక 4-5 ప్లేసుల్లో కొట్టాలి, కొట్టి వీళ్ళకి తెలవాలి మేము రీచ్ అవ్వగలం, మమ్మల్ని ఇది చేయలేదని. కానీ ఆశ్చర్యపడాల్సింది ఏంటంటే ఇంత ఎక్స్ప్లోజివ్ ఎలా రాగలిగింది, దాని లింక్ ఇంతవరకు అఫ్కోర్స్ తెలిసింది, J&K police రాబట్టే పట్టుకున్నారు.
చేశారా? ఎక్కడి నుంచి వచ్చింది?
కానీ తర్వాత వీళ్ళు ఇన్వెస్టిగేట్ చేసి ఆ రూట్స్ కూడా, రూట్స్ ఆఫ్ ఇన్గ్రెస్ ఎక్కడి నుంచి వచ్చినాయా, ఎందుకు వచ్చినాయా, ఎలా వచ్చినాయా, ఇవన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా బయటకు వస్తాయి.
నిజమే. ఎందుకంటే 3000 కిలోలు అంటే చాలా మాసివ్. నాకు తెలిసి ఒక 15-20 ప్లాన్
ట్రక్ అని ఒక లారీ, ఒక పెద్ద లారీ,
పెద్ద లారీ. అవి ఎక్కడ చోట ఎక్కడెక్కడ ఇంకేమైనా ఉన్నాయా? అసలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎక్కడ తయారు చేశారు అనేది చాలా చాలా పెద్ద వార్నింగ్ ఇది మన దేశానికి. అయితే సార్ ఇక్కడ ఇంకొక ప్రమాదం కూడా ఏంటంటే సార్, బోర్డర్ అవతల ఎలాగూ మనకి శత్రువులు ఉన్నారు, ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి. ఇప్పుడు మీరు చెప్పిన జైషే మహమ్మద్, లష్కర్ తోయిబా చాలా ఉన్నాయి. దేశం లోపల కూడా ఉన్నటువంటి రాడికల్స్ ని బయట వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. ఇప్పుడు పట్టుబడిన వాళ్ళందరూ కూడా వాళ్ళేమి బయట నుంచి వచ్చిన వాళ్ళలాగా లేరు, ఇక్కడ మన భారతీయుల్లాగానే ఉన్నారు.
కరెక్ట్.
కాకపోతే ఏంటంటే రాడికలైజ్ అయిపోయారు. వీళ్ళు దేశం లోపల ఉన్నటువంటి శత్రువులు, వీళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలనేది ఇప్పుడు పెద్ద తల. మనలో కలిసిపోయారు కదా, మన సొసైటీలోనే కలిసిపోయి ఉన్నారు కదా.
ఇప్పుడు మన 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 దౌర్భాగ్యం ఏంటంటే అండి, మన దేశంలో ఇప్పుడు బేసికలీ నేను ఒక రిలీజియన్ బ్యాడ్ అని ఇప్పుడు అన్నా, రైట్? ముస్లిమ్స్ అవనివ్వండి, హిందూస్ అవనివ్వండి, క్రిస్టియన్స్ అవనివ్వండి, ప్రతి మనిషికి వాళ్ళ ఒక రిలీజన్ మీద భక్తి, గౌరవం, ప్రార్థన చేసుకోవడం నాకు అందులో ఆక్షేపణ ఏం లేదు.
ఓకే.
కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే మన దేశంలో అన్ని రకాల వాళ్ళు ఉండబట్టి ఒక ముస్లిం వచ్చి మన దగ్గర ఇస్లాం చేసే అతను వచ్చి మన దాంట్లో ఈజీగా కలిసిపోగలడు, రైట్? మనకి తెలియదు. అదే మనం హిందువులకు పంపించామనుకోండి, గూఢచారులు ఎవరినన్నా, రైట్, పాకిస్తాన్లో పంపించామనుకోండి, వెంటనే దొరికిపోతారు.
తెలుసు.
వాళ్ళకి అంత సపోర్ట్ దొరకదు. ఫస్ట్ రిలీజన్ సపోర్ట్ దొరకదు, రెండోది లాంగ్వేజ్ సపోర్ట్ డిఫరెంట్ ఉంటుంది, మనిషి బిహేవియర్ తరహా డిఫరెంట్ ఉంటుంది, ప్రొనౌన్సియేషన్ డిఫరెంట్ ఉంటాయి.
అవును.
సో మన బ్యాడ్ లక్ ఏంటంటే ఏ పాకిస్తాన్ వచ్చినా, మేబీ ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఎవరన్నా వచ్చినా, తాలిబాన్ వాళ్ళు అఫ్ కోర్స్ ఇప్పుడు ఫ్రెండ్స్ అయ్యారు, తాలిబాన్ వచ్చినా, పఖ్తూన్స్ వచ్చినా సరే, బంగ్లాదేశీ ముస్లిమ్స్ వచ్చినా, రైట్, ఎవరు వచ్చినా సరే హాయిగా కలిసిపోగలరు. ఒకటి. రెండోది మీరు అన్నట్టుగా మన దేశంలో ఖచ్చితంగా సపోర్ట్. ఈ మొన్న ఎంక్వైరీలు తేలింది ఏంటి, నాకు తెలియదండి ఎవరు అద్దెకిచ్చారు ఇల్లు అనేసి. దాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సింది కూడా చాలా ఉన్నాయి. అసలు ఎప్పుడైతే మనకి ఒక సందేహం రావాలి, తెలియని మొహం ఎవరో వచ్చి నేను ఇక్కడ డాక్టర్ని ఇక్కడ ఇది పెట్టుకోవాలి అనేసి, అట్లీస్ట్ ఆధార్ కార్డ్ చెక్ చేయటం, ఏ ఊరు మీరు ఏంటి అని చెక్ చేయటం, తర్వాత ఆధార్ కార్డుని అట్లీస్ట్ ఫాలో, మన దగ్గర ఉన్న ఐడెంటిటీస్ చెక్ చేయటం మనకు ఒక హ్యాబిట్ అవ్వాలి. మన దేశం అంతట్లో మార్పు రావాలి. ఎందుకంటే ఇప్పుడు అతను అనొచ్చు, నాకు తెలియదు సార్ ఎవరో మొహమ్మద్ గులానీ అని వచ్చాడు డాక్టరు, ఒక 3 నెలలు నేను ఇక్కడ సామాన్ పెట్టుకోవాలన్నాడు అనేసి, రైట్. కానీ క్యూరియాసిటీ ఉండాల్సింది ఏంటి, తెలియనోడు కొత్త మొహమ్మడు వచ్చాడు, వచ్చి ఏదో సామాన్ పెట్టుకుంటే నేను సామాన్ పెట్టుకుంటున్నాడు ఏంటి ఆ బ్యాగులు ఏం తీసుకొస్తున్నాడు, అదేమన్నా సామాన్ పెట్టుకున్నా అంటే హౌస్ హోల్డ్ సామాన్ ఏయో మంచాలు కుర్చీలు ఇవన్నీ తెచ్చుకుంటుంటే అర్థం ఉంటుంది, రైట్. కానీ ఎప్పుడైతే బ్యాగులు బ్యాగులు తీసుకొస్తున్నాడో, రైట్, కొంచెం డౌట్ కలగాలి, రైట్. డౌట్ కలిగినప్పుడు పోలీసులకు ఇన్ఫార్మ్ చేయటం, సార్ ఇలా కొంచెం నాకు ఏదో నమ్మకంగా లేదు, మీరు క్యాజువల్కి వచ్చి చెక్ చేస్తారా అన్నట్టుగా డైరెక్ట్గా చెప్పవచ్చు. ఆ సెక్యూరిటీ కాన్షియస్నెస్లో మనం పెరగాలి. ఎందుకంటే మన దగ్గర సెక్యులరిజం మనం అన్నప్పుడు మన దగ్గర రకరకాల రిలీజియన్స్, రకరకాల భాషలు, రకరకాల భేదాలు ఉన్నవాళ్ళు ఇక్కడ నివసిస్తారు. కనుక మనలో ప్రతి భారతీయుడు, ప్రతి పౌరుడికి ఆ ఒక్క సెక్యూరిటీ కాన్షియస్నెస్ పెరగాలి. పెరగకపోతే ఇలాంటి టెర్రరిస్ట్కి మనం తోడ్పడుతున్నాం, డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ మనకు వాళ్ళకి సాయం చేస్తున్నాం.
అవును. కరెక్ట్.
ఆఫ్టర్ ఆల్ మనం ఖచ్చితంగా అడిగామనుకోండి, మీరు వెళ్ళి పోలీస్ వెరిఫికేషన్ తీసుకురండి అన్నాడు, జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, అద్దెకి వచ్చినవాడు, సార్ మీరు ఒకసారి పోలీస్ వెరిఫికేషన్ తీసుకొస్తారా, మీ ఆధార్ కార్డు ఇస్తారా అనేటప్పటికి సగం సంగతి బయటపడతాడు. అది ఖచ్చితంగా చౌకర్న అవుతాడు, is on guard.
కరెక్ట్. అవును.
సో ఇలాంటివి మనం నేర్చుకోవాలని నేను ఇందులో ప్రతిసారి చెప్తుంటాను. ఎన్నో గుణపాఠాలు నేర్చుకుంటాం కానీ మనం నేర్చుకోవట్లేదు, రైట్. నేర్చుకోకపోతే టెర్రరిజానికి మనమే డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ దాన్ని హెల్ప్
మద్దతు ఇచ్చే మనం కారణం అవుతున్నాం ఒక విధంగా ఇండైరెక్ట్ గా.
అనిపిస్తుందా? ఓకే, మీరు
వినపడుతుంది.
అన్నట్టుగా స్ట్రైక్ ఇప్పుడు చేశాడా లేదా అని, ఒకవేళ స్ట్రైక్ ఇప్పుడు చేస్తారు ఖచ్చితంగా కారణాలు ఉన్నాయి. బీహార్ ఎలక్షన్స్ అవుతున్నాయి, ఇటు మీరు అన్నట్టుగా ప్రైమ్ మినిస్టర్ గారు బయట ఉన్నారు, ఆపరేషన్ త్రిశూల్లో సైన్యం అంతా ఇంకో వైపు చూస్తుంది, right. They are looking outward.
అవును.
ఒరే మీరందరూ బయట చూస్తే మేము వచ్చి కొడతాం అనేసి దెబ్బ దెబ్బ తీయాలని ప్లాన్ వేశాడు. కానీ ఫార్చునేట్లీ మన అదృష్టం ఏంటంటే ఇది ఫుల్ ప్లాన్ కాదు, దాంట్లో ఒక చిన్న పాత్ర మాత్రమే, రైట్.
ట్రైల్.
వెదర్ కంపల్షన్ మూలాన దొరికిపోతాను భయంతో పేల్చేశాడా, లేదా ఆల్ రైట్ మన దగ్గర ఇది కూడా ఎవరో లీక్ చేస్తారు మనం కూడా పట్టుపడతాం అని భయంతో.
తెలీదు.
After all he was prepared ఎలాగో నన్ను ట్రేస్ చేస్తారు అని తెలిసే ఉంటుంది అతనికి. ఎందుకంటే ఒకళ్ళిద్దరు ఒకసారి ట్రేస్ అయ్యాక ఖచ్చితంగా ఆయన ఎక్కడున్నా సరే modi గారు చెప్పినట్టు, అమిత్ షా గారు చెప్పినట్టు, ఎలుక వెళ్ళి తన ఇంట్లో నేల కింద ఉన్నా సరే తోక పట్టుకుని బయటలో అవుతారు.
అవును.
మన ఇంటెలిజెన్స్ వాళ్ళు, ఐబీ వాళ్ళు, పోలీసు వాళ్ళు, జేఎన్కే పోలీస్ అవనివ్వండి, ఉత్తరప్రదేశ్ పోలీస్ అవనివ్వండి, రెండు కలిసి వచ్చారంటే దాన్ని బట్టి మనకు అర్థం అవ్వాల్సింది ఏంటి, అందరికీ మన ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్, మన పోలీసులు నాలెడ్జ్ షేరింగ్, ఇంటెలిజెన్స్ షేరింగ్ బాగానే జరుగుతుంది అనేసి ఒక నాకు కొంచెం తసలి ఉంది.
చెప్పారు.
అందుకే జేఎన్కే పోలీసు ట్రేస్ చేసుకుని వచ్చారు.
యెస్. నిజంగానే అద్భుతంగా పనిచేశారని జెప్పాలి. నిజంగా అద్భుతంగానే పనిచేశారని నిజంగానే మన ఇంటెలిజెన్స్ అద్భుతంగా పనిచేశారని జెప్పాలి. ఎందుకంటే 3000 కేజీలు పట్టుకున్నారంటే ఎంత పెద్ద ప్రమాదం నుంచి మనం తప్పించుకున్నాం అనేది మనం అర్థం చేసుకోవచ్చు.
ఖచ్చితంగా, అబ్సల్యూట్లీ. కానీ మన ఇంతకుముందు పూర్తి డీటెయిల్స్ ఇవ్వరు, ఎందుకంటే పూర్తి డీటెయిల్స్ ఇస్తే రైట్ మిగిలిన వాళ్ళకి తెలిసిపోద్దని.
కరెక్ట్.
కానీ ఈ 3000 kgs పట్టుకున్నాం అనుకుని ఒక్కోసారి ఏంటంటే ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్స్ ఎలా జరుగుతాయి, 3000 kgs పట్టుకున్నామని ఒకసారి బయటకు వచ్చేస్తుంది అనుకో న్యూస్, ఇంకో చోట ఎక్కడో ఉన్నాడు ఈ గ్రూప్ వాడు ఉన్నాడు అనుకోండి, he comes to know, ఒరే మన గ్రూప్ వాళ్ళు.
హ్మ్. యాహ్!
కొన్నిసారి కావాలని ఇంటెలిజెన్స్ వాళ్ళు లీక్ చేస్తారు, కొన్ని ఇంటెలిజెన్స్ పట్టుకున్నా కూడాను ఒక వారం రోజులు ఎవరికి చెప్పరు వీడిని పట్టుకున్నాం అన్నట్టుగా.
అవును. అవును.
ఎందుకంటే పట్టుకున్నాం అని తెలవకపోతే అవతల వాడేమో ట్రై చేస్తాడు తిరిగి కాంటాక్ట్ చేద్దాం అది ఇది అనేసి.
అవును.
సో ఇంటెలిజెన్స్ వాళ్ళ వేస్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్స్ ఉన్నాయే రకరకాలుగా ఉంటాయి. బట్ మీరు అన్నట్టుగా మన చాలా అదృష్టం ఇది, in the sense one way that 2900 kg పట్టుకున్నారు. కానీ ఇంతమంది చనిపోవటం దీన్ని బట్టి ఏంటంటే చాలా బాధాకరం. 13 మంది చనిపోయారు, 20 మంది ఇంకా ఇంజూర్ అయ్యారు.
హ్మ్.
ఇది ఎంత బాధాకరం అంటే it is a very small dose అది పెట్టింది, రైట్?
కరెక్ట్. కరెక్ట్.
ఇదంతా వాడుంటే ఎన్ని చోట్ల ఎన్ని విధాలుగా బ్లాస్ట్ అయ్యాయో మనం ఆలోచించుకోవచ్చు.
Correct sir. మీరన్నది నిజమే 100%. అంతర్గత శత్రువులు కూడా కొంతున్నారు. అండ్ వేరియస్ రీజన్స్ కూడా ఉన్నాయి. బీహార్ కానివ్వండి, ఎక్సర్సైజెస్ త్రిశూల్ కానివ్వండి, modi గారి ప్రభుత్వాన్ని టార్గెట్ చేయడం కానివ్వండి, టైమింగ్ ఇవన్నీ కూడా చాలా కారణాలు కనిపిస్తున్నాయి.
ఎందుకు మనం బీహార్ చూడండి, వెస్ట్ బెంగాల్ చూడండి, ఎంతో మంది బంగ్లాదేశ్ ముస్లిమ్స్ సెటిల్ అయిపోయి ఉన్నారు, కలిసిపోయారు, ఓటర్ కార్డు తెచ్చేసుకున్నారు, ఆధార్ కార్డు తెచ్చుకున్నారు.
కరెక్ట్. కరెక్ట్.
ఇప్పుడు మనం ప్రయత్నిస్తున్నాం, రైట్? ఇంతకుముందు political reasons, it's a sad part, మన దురదృష్టం, it's very sad this thing.
అవును.
Politicians కూడాను వాళ్ళ స్వలాభం కోసం వాళ్ళకి ఆధార్ కార్డులు ఇప్పిస్తాం, వాళ్ళకి ఓటర్ కార్డులు ఇప్పిస్తాం.
హ్మ్.
నేను అస్సాం వెళ్ళాను, కాజీరంగా చూస్తానికి వెళ్ళాను. చూస్తానికి వెళ్తే రోడ్డు అమ్మటి అందరూ అక్రాస్ నుంచి వచ్చి సెటిల్ అయిపోయిన వాళ్ళు.
ఆ!
అందుకే మన శర్మ గారు అక్కడ చీఫ్ మినిస్టర్ గారు అందరినీ నాన్ ఇండియన్ ముస్లిమ్స్ ఎవరు ఉన్నారంటే నెమ్మదిగా తీసి ఏరి పారేస్తామని చెప్తున్నారు.
అవును. పంపించేస్తున్నారు. అవును.
ఇంపార్టెంట్.
నేషనల్ సెక్యూరిటీని పణంగా పెట్టి ఈ రాజకీయ నాయకులు ఈ గేమ్స్ ఆడితే మాత్రం డెఫినెట్గా ఇలాంటి పరిణామాలు తప్పకుండా ఉంటాయి. అది రియలైజ్ కావాల్సిందే. modi గారు చెప్పినట్టు దీనికి కారకులైనటువంటి వారు ఎక్కడున్నా సరే వెతికి పట్టుకొని వాళ్ళకి కఠినమైనటువంటి శిక్షలు వేయాలని మనం కోరుకుందాం sir. Thank you.
Thank you.
ప్రధాని modi చాలా స్పష్టంగా చెప్పారు భూటాన్ పర్యటనలో, ఈ ఘటనకు బాధ్యులైన వారు ఎక్కడున్నా సరే వదిలిపెట్టేది లేదు. గతంలో చెప్పినటువంటి మాటే, ఘర్మే గుస్కే మారింగే, వెతికి వెతికి వేటాడి మరీ చంపుతామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. మరి చూడాలి, ఇంకా అది విచారణ జరుగుతోంది కాబట్టి ఇంకా ఒక్కొక్క వివరాలు అయితే బయటపడుతున్నాయి. తప్పకుండా మీ యొక్క అభిప్రాయాలు ఏమైనా ఉంటే తప్పకుండా కామెంట్స్లో పెట్టండి. మనం మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం, మాట్లాడుకుందాం. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.